World championship of legends రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్కు ఘోర అవమానం జరిగింది. పాకిస్తాన్తో మ్యాచ్ ఆడేందుకు భారత జట్టు రెండుసార్లు తిరస్కరించింది. సెమీఫైనల్స్ మ్యాచ్ అయినప్పటికీ తృణప్రాయంగా టీమిండియా మాజీలు వదిలేశారు. అయితే దీనిపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చాలా ఫీల్ అయ్యి ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రైవేట్ లీగ్లలో తమ దేశం పేరైన పాకిస్తాన్ ఉపయోగించకూడదని కీలక ఆదేశాలు జారీ చేసింది. పాకిస్తాన్ తీసుకున్న కీలక నిర్ణయాన్ని టెలికామ్ ఏషియా స్పోర్ట్స్ ఓ ప్రత్యేక కథనంలో వెలుగులోకి తీసుకొచ్చింది. టెలికామ్ ఏషియా స్పోర్ట్స్ ప్రకారం గురువారం రోజున పీసీబీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లతో సమావేశం నిర్వహించింది. అందులో కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇప్పటికైతే పాకిస్తాన్ ఛాంపియన్స్ ను ఫైనల్స్ లో ఆడేందుకు ఆ దేశం అనుమతించింది. పాకిస్తాన్ తో మ్యాచ్ ఆడేందుకు భారత ఆటగాళ్లు తిరస్కరించడం ఇదేమీ మొదటిసారి కాదు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో లీగ్ దశలో పాకిస్తాన్ ఛాంపియన్స్ తో ఆడేందుకు భారత జట్టు నిరాకరించింది. లీగ్ దశ కాబట్టి చెరొక పాయింట్ ఇచ్చారు. ఆ పాయింట్ తోనే అప్పటి వరకు అట్టడుగున ఉన్న ఇండియా ఛాంపియన్స్ జట్టును సెమీఫైనల్స్ కు చేర్చింది. సెమీఫైనల్లో మళ్లీ భారత జట్టుకు పాకిస్తాన్ ఛాంపియన్స్ తో మ్యాచ్ జరగాల్సి వచ్చింది. షాహిద్ అఫ్రిది, షోయబ్ మాలిక్, మిస్బాహ్ ఉల్ హక్ వంటి మాజీలు కూడా ఆ జట్టులో ఉన్నారు. కానీ భారత్ ఆ మ్యాచ్ను ఆడేందుకు ఇష్టపడలేదు. దాంతో పాకిస్తాన్ నేరుగా ఫైనల్స్ కు అర్హత సాధించింది. ఇలా world championship of legends league లో పాకిస్తాన్ తో రెండు సార్లు ఆడేందుకు భారత్ ఇష్టపడకపోవడంతో ఈ విషయం పీసీబీ దృష్టికి వెళ్ళింది. దాంతో ఇకపై ప్రైవేట్ లీగ్స్ లో పాకిస్తాన్ అనే పదాన్ని వినియోగించడానికి వీల్లేదని, అలా ఉపయోగించాలంటూ అధికారిక అనుమతిని తప్పనిసరిగా తీసుకోవాలని పీసీబీ స్పష్టం చేసింది. ఈ విషయమై పాకిస్తాన్ ప్రభుత్వం ఆ దేశ క్రీడా వ్యవహారాల పర్యవేక్షణలో పనిచేసే ఇంటర్ ప్రావిన్షియల్ కోఆర్డినేషన్ మంత్రిత్వ శాఖ కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ కాకూడదని పీసీబీని హెచ్చరించింది.